అందరికీ నమస్కారం అండి. ఈవేళ కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ ధరణి తిమ్మాయిపల్లి గ్రామంలో కొండయ్య స్వామి జన్మదిన వేడుకల్లో భాగంగా నిన్న జాక్పాట్ విభాగం పూర్తయింది. ఇవాళ సీనియర్స్ విబాగానికి mvsr బుల్స్ శ్రీ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత వచ్చిందండి. ఇది దక్ష గిత్త, దక్షతో పాటు ధర్మ, ఈ రెండు ఇవాళ పాల్గొంటాయి సీనియర్స్ విభాగంలో. mvsr బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత రావడం జరిగింది. దక్ష ధర్మ గిత్తలు వచ్చాయండి సీనియర్స్ విబాగానికి.
పోయినా పోయినా
ఈ గిత్త పేరండి ధర్మ. ధర్మ మీద అభిమానంతో ఈ అబ్బాయి బాలు అనే అబ్బాయి చేయి మీద టాటో ఇచ్చుకున్నాడు. ఒకసారి చూడండి. ఇది బే చూపి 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 ఒకసారి చేయి చూపియా. ధర్మ మీద అభిమానంతో ఆయన టాటో వేయించుకున్నాడు ఈ అబ్బాయి బాలు. మిగిలిన జతలను కూడా చూపిస్తానండి. వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. ఇంకా వచ్చినటువంటి జతలను చూపిస్తాను.
తలకాయతో మట్టి పనికి పోయినావా?
పెద్ద మొబులు ఇసుకలో పోయినాది బండి.
మట్టి పనికి ఏమైనా పోయినావా అని నోట్లో దొంగ డబ్బా కాలేజీ.
ఒకటి గంట రెండు ఒకటి.
తెలుసు, ఏ మర్చిపోయినావా? మర్చిపోయినాం.
ఎన్ని సమయం కాలు కడుక్కున్నాం, ఏమేమి మీరే దిగుతారు కదా కాలేజీలో.
ఏమి కాన్సుకుని ఎందుకు మేము ఉపయోగించుకోను.
mvsr బుల్స్ hi bro Shivaji.
చేయనా?
కటిపండి.
ఇప్పియా ఇప్పియా.
ఉండు ఒక.
నేను ఎలుగుస్తా బుద్ధి.